హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే మునక్కాడ మసాలా కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనకి ఎక్కువ సమయం కూడా తీసుకోదు. మనకి రోటీ, అన్నం, చపాతీ, పుల్కా అన్నిట్లోనికి బాగుంటుంది. అంతేకాదండి, బిర్యానీలోనికి అలాగే పులావ్లోకి కూడా చక్కగా మనకి రుచిగా ఉంటుంది. పిల్లలు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారండి. మనం ఏదైనా స్పెషల్గా అకేషన్స్లో కూడా ఈ మునక్కాడ మసాలాను ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మునక్కాడ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాము. చూడడానికి ముందుగా ఒక త్రీ ఫోర్ మునక్కాడలను తీసుకొని పైన ఉన్న పీల్ని తీసి ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, మనకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం చిటపటలాడనివ్వాలి. అందులోనే ఒక పెద్ద ఆనియన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు వీలైనంతగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్ని కూడా వేసుకోండి. ఆనియన్ కూడా మనకు చక్కగా దోరగా వేగాలండి. ఆనియన్ దోరగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్ని కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మనకు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మునక్కాడలు, అవన్నీ కూడా ఇందులోనికి యాడ్ చేసుకొని మునక్కాడల పచ్చిదనం పోయే వరకు ఇలా కొంచెం వేపుకోవాలి. దీనిలోనే నేను ఒక రెండు క్యారెట్లను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా చాలా హెల్దీ కదా. ఇలా మీడియం సైజులో క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ఆనియన్కి మునక్కాడలు వేగే వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని దాన్ని కుక్ చేసుకోవాలండి. అది కుక్ చేసుకునే లోపు మనం ఒక మూడు టమాటోలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చెక్కను వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని చక్కగా ప్యూరీలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటోని మొత్తము ఇలా ప్యూరీలాగా మిక్సీ వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మసాలాకి దీన్ని వాడుకోవాలండి. ఇప్పుడు మన మునక్కాడ మసాలా చూసామంటే మనకి చక్కగా మునక్కాడలు, క్యారెట్ వేగిపోయాయి. దాంట్లోనే కొంచెం టర్మరిక్ని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది పచ్చిదనం అంతా తొలగిపోయే వరకు దీనంతా ఇలా చక్కగా కలుపుకొని ఈ పచ్చిదనం అంతా మనకి తొలగిపోయిన తర్వాత ముందుగానే ప్యూరీ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటా ప్యూరీని అంతా కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఈ మునక్కాడలోనికి ఈ టమాటా ప్యూరీని అంతా యాడ్ చేసి కొంచెం వాటర్ని కూడా ఇందులోనికి వేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. టమాటోలో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేసామంటే ఈ టమాటా ప్యూరీలో ఉన్న పచ్చిదనం అంతా తొలగిపోతుంది. మనకు కొంచెం ఇది మరుగుతూ ఉంటుంది. ఇలా ఇలా మరుగుతున్న సమయంలో మనం దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు కారంని యాడ్ చేసుకోవాలి. చక్కగా ప్యూరీ అనేది చక్కగా మనకి దగ్గర పడింది కదా. ఈ సమయంలో రుచికి సరిపడినంత ఉప్పు ఒక టేబుల్ స్పూన్, రుచికి సరిపడిన కారం ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ ఉప్పు కారం అంతా మనకి చక్కగా మునక్కాడలకు పట్టే విధంగా ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా ప్యూరీకి పట్టే విధంగా ఇలా అంతా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మళ్ళీ మనం కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి కుక్ చేసామంటే చక్కగా మనకి ఉప్పు కారము మనకి మునక్కాడకంతా పట్టేసి చక్కగా ప్యూరీ ఇలా రెడీ అవుతుంది. ఈ సమయంలో దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి, లేదా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ధనియా పౌడర్ని ఇందులోనికి వేసుకొని దీంట్లోనే మనం కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టి ఒక నిమిషం మరొక నిమిషం పాటు దీన్ని కుక్ చేయాలి. మొత్తం ఫ్లేమ్ని అంతా తగ్గించేసి మూత పెట్టుకొని మరొక నిమిషం కుక్ చేసామంటే చక్కగా మనకి మునక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా పైనకంతా ఆయిల్ పేరుకుంటుంది చూసారు కదా, కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ సమయంలో ఒకసారి కలుపుకొని స్టవ్ అంతా కట్టేసుకొని మనం దీన్నంతా కూడా ఒక బౌల్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, మన మునక్కాడ మసాలా కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.